అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. adhivo alladhivo కీర్తన తాలూకు స్వర విశ్లేషణ రెండవ భాగానికి మీకు స్వాగతం. మొదటి భాగం ఫాలో అవని వాళ్ళకి ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, అందువల్ల దయచేసి మొదటి భాగం చూసి అప్పుడు ఇది చూడండి. సో మొదలుపెట్టే ముందు శృతి రాగం మెట్లు, ఓకేనా. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఆ పాట తాలూకా ఫస్ట్ మ్యూజిక్ అనుకోవచ్చు. అందులో యాడ్లిబ్, శోభారాజు గారు పాడింది యాడ్లిబ్బే, మిగతా వాయిద్యాలు వస్తాయి అవన్నీ కూడా యాడ్లిబ్బే. రిథమ్ ఇంకా స్టార్ట్ అవ్వదు. సో అక్కడ ఉన్నాము. ఎక్కడున్నామంటే ఒక వీణ బిట్ వస్తుంది, అది చెప్తూ ఉన్నాను, అక్కడ ఆపేసాను మా ఫస్ట్ భాగం.
స ని స ని స ని ప ప మ ప మ ప మ రి రి
అని ఒక చిన్న వీణ బిట్ వస్తుంది, అక్కడ ఆపేశాను మొదటి భాగం. అక్కడి నుంచి కొనసాగించాలి. తర్వాత శోభారాజు గారు
రే మ ప స ని
అంటారు. అనగానే అదే స్వరం నీ strings మీద ఇచ్చారు. ఇదే ఆక్టేవ్ అనుకోండి. మళ్ళీ శోభారాజు గారు
స ని స ని స ని స ని స.
మూడు సార్లు శని వచ్చి మళ్ళీ శని స అనగానే మళ్ళీ strings మీద సా ఇచ్చారు ఈసారి. ఏ ఇప్పుడు మళ్ళీ శోభారాజు గారు I think అదంటారు, అది ఓ అనేది. చెప్పాను కదా, గమకం బలంగా ఉన్నప్పుడు స్వరం నీ సా అంటే స్వరం ఏదైనప్పటికీ రెండు స్వరాలతో గమకం వచ్చినప్పుడు అది రెండు సార్లు వాయిస్తే గమకం కరెక్ట్గా పాడినట్టు వచ్చేస్తుంది. మా వరకు వెళ్ళి మా నుంచి రీ స్లైడ్ అయ్యారు, మళ్ళీ మా టచ్ చేసి రీ స ని ఈ మూడు కూడా గమకాలు. నీ ని స ప నీ ని స పాయము సా నుంచి మళ్ళీ స్లైడ్ ప స ని ని రి స అన్నారు. ఇది మళ్ళీ చూద్దాం.
ఓకేనా? మళ్ళీ strings ఈ లైన్ ఫాలో అవుతున్నట్టుగా స ని ప రి స అని వస్తుంది. ఇక్కడ ఏం చేశారంటే తరఫ్ ఇచ్చారు. తరఫ్ ఎట్లా అంటే రెండు, ఒకటి పైనుంచి కిందకి, ఒకటి కింద నుంచి పైకి. పైనుంచి కిందకి వచ్చేదేమో నీ, నీ నుంచి ఈ రీ దాకా, ఏ రెండోది ఈ రీ నుంచి పా దాకా. ఓకే, రెండు చూద్దాం. సో ఈ రెండు తరఫులు అయిపోయాక ఇక్కడి నుంచి మనకి Pallavi స్టార్ట్ అవుతుంది. శోభారాజు గారు మొదలు పెడతారు.
నా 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 అదిగో అల్లదిగో.
యాక్చువల్గా గా కూడా వాడారు ఈ పాటలో, గమకం కోసం మాత్రమే, madhyamaavathi రాగంలో ఉందని కాదు. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, అన్నమాచార్య గారి కీర్తనలు జనరల్గా ఎవరు కంపోజ్ చేసినా సెమీ క్లాసికల్ అంటే ఉపశాస్త్రీయ సంగీతం అన్నట్టుగా, అంటే కొంచెం చిన్న లిబర్టీ తీసుకుంటారు కంపోజర్స్. అలానే శాస్త్రీయ సంగీతం కాదు, శాస్త్రీయ సంగీతం కన్నా తక్కువ అని ఎప్పుడు అనుకోవద్దు. ఉపశాస్త్రీయ సంగీతం అన్నా కూడా శాస్త్రీయ సంగీతంలో ఒక చిన్న విభాగం అనుకోండి అంతే. ఇట్లా బాణీలు చేసినప్పుడు ఉపశాస్త్రీయ సంగీతంలో చిన్న చిన్న గమకాల కోసం వేరే స్వరాలు వాడతారు. అంటే madhyamaavathilo గావని వాడటం తప్పేం కాదు, because శ్రీరాగం శ్రీరాగంలో గావని ఉంటుంది. అలాగే madhyamaavathi అసలు ఖరహర ప్రియ జన్యం, అక్కడ కూడా గా ఉంటుంది. కాబట్టి ఆ పేరెంట్ రాగ జనక రాగంలో ఉన్నటువంటి స్వరమే కాబట్టి ఆ గమకం వాడడంలో ఏ తప్పు లేదు. అలానే madhyamaavathi రాగంలో గా ఉందని మాత్రం అనుకోకండి, అది ఈ ఉపశాస్త్రీయ సంగీతం బాణి కాబట్టి అట్లా వాడారు. యాక్చువల్లీ ఇది కరెక్ట్గా సూట్ అవుతుంది, మా నుంచే సూట్ అవుతుంది.
స స స మరి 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 మ స స స ని రి స ని ప ని స ని స
స అన్నప్పుడు సా ని నీ నుంచి మళ్ళీ సా స్లైడ్. ఆఖరిది ఏమైనా వీలుంటే గా టచ్ అయిందేమో అనిపిస్తుంది నాకు. చూసారా?
చూడండి, ఆఖరి గా కాకుండా అది కూడా మాయ వాయిస్తాను, మీకు తేడా తెలుస్తుంది. బాగానే ఉంది, ఏమి తేడాగా అనిపించలేదు. బట్ ఆఖరి గమకం గాతో టచ్ అయితే పాట ఆల్మోస్ట్ పాడినట్టుగానే ఉందని నాకు అనిపించింది. సారీ, ఓకేనా? ఏ ఇది అవగానే వీణ మీద ఒక బిట్ ఇచ్చారు మళ్ళీ.
రి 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 ప మ మ మ మ మ ని ప ప ప ప స ని ని ని.
ఇది వీణ బిట్టు. అనగానే ఇక్కడి నుంచి సంతూర్ కూడా దీనికి కలుస్తుంది అనమాట.
స స ని ని ప ప మ మ రి స ని స.
సో అర్థమైందా? ముందు వీణ స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా వీణ, ఇక్కడి నుంచి సంతూర్ కూడా జాయిన్ అవుతుంది. ఏ మళ్ళీ ఆ లైన్ పాడతారు.
ని నా న ని నా ని నా ని ని నా.
ఇక్కడ ఏంటంటే చిన్న మార్పు, సా దగ్గర వదిలేకుండా సా నుంచి పాకి స్లైడ్ చేస్తారు ఈసారి శోభారాజు గారు. చూద్దాం. అని సా నుంచి పా స్లైడ్, అదే డ్రాప్ అనుకోండి, అలా వదిలేసినట్టు. తర్వాత
ప ప స ని స ని స స ని స ని రి స ని ప ప మ ప ప ప ని ని స స ని స రి మ రి.
ఇక్కడ
గరి గరి స స ని స రి రి ప మ రి గ స స.
అర్థమైందా? సో ఇప్పుడు మొత్తం లైన్ చూద్దాం. ఓకేనా? మళ్ళీ ప్లే చేస్తా చూడండి. సారీ, క్షమించాలి. మళ్ళీ చూద్దాం, కొంచెం నెమ్మదిగా వాయిస్తాను, మీకు అర్థం అవ్వాలి కదా, క్షమించాలి. మళ్ళీ చూద్దాం. ఓకేనా? తర్వాత లైన్లో కూడా మళ్ళీ గమకం ఉంది. సంగతి ప ప గ రి గ స రి ని స ని రి స ని ప ప ప ప గ రి గ స రి ప ప గ రి గ స రి ని స ని రి స ని ప ప. ఇక్కడ చూడండి, పని పని బాం పని పని బాం ని స ని స ని ప సరి సరి స ని స రి రే మరి. సో ఎక్కడ దాకా వచ్చాం? అదనమాట. ఓకేనా? అట్లా మళ్ళీ మధ్య పల్లవి పాడతారు. ఇక్కడ ఏం చేశారంటే మధ్య పల్లవి అన్నప్పుడు చిన్న మార్పు ఉంది. స ని రి స ని ప ని స ని రి స అన్నారు. ఎస్, ఇక్కడి నుంచి రెండో సంగీతం మొదలవుతుంది. వీణ
ని ని ప ని ని ప ని ని ప ని ని ప మ ప ని స రి ని స ని ప మ
ఇది వీణ నాలుగు సార్లు. ఆ మా మీద ల్యాండ్ అవగానే సంతూరు
మ మ మ
అని ఒక నాలుగు సార్లు, మళ్ళీ వీణ నిసరి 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 మూడు సార్లు, మళ్ళీ సంతూర్
స ని ప మ
మళ్ళీ వీణ నిసరి మ సరి నిస ని స.
సారీ ఇక్కడ డుగ్గి డుగ్గి అంటారు, డుక్కి డుక్కి అని కదా, డుగ్గి అని అంటారు, అది వస్తుంది. సా do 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 అని చెప్పి సాకి ట్యూన్ చేసిన డుక్కి. అది అయిపోయిన తర్వాత ఫ్లూట్, ఈ ఫ్లూట్ బిట్తో ఆపేస్తున్నాను, మిగతాదంతా మూడో భాగంలో కొనసాగిద్దాం. ఫ్లూట్లో బిట్ ఏంటంటే
నిజ రి స ని రి స రి ని స రి మ మ ప మ మ రి
మా నుంచి రీ స్లైడ్
రే ని ద ని స.
మళ్ళీ చూద్దామా? Yes, okay. So ఈ రెండో భాగంలో ఎంతవరకే, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు. మళ్ళీ మూడో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.